వెట్రివేల మురుగనక్ అరోహర. ఇవాళ ఒక చక్కని చిరుతిండి చెప్తాను. సులభమే, అన్ని ఇంట్లో ఉండే ద్రవ్యాలే. అరటికాయ అట్లు అన్నమాట. ఎంత కమ్మగా ఉంటాయో తెలిసిన, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. ఉదాహరణకి ఒక సోలడు అంటే పావు కేజీ బియ్యం శుభ్రంగా నానబెట్టేసుకోండి ఒక పూట. అయిపోయిందా? శుభ్రం అంటే ఓ పావు కేజీ బియ్యానికి ఒక ఈ మాత్రం అరటికాయ, పచ్చి అరటికాయ. బియ్యం నానిపోయిన తర్వాత మిక్సీలో పడేసేసి అరటికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని మిక్సీలో పడేసేసి ఒక నీళ్ళ చుక్క తగిలించి మెత్తగా అది విడిగా తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి. మళ్ళీ ఇదే మిక్సీలోని ఆ మాత్రం జీలకర్ర, ఏమ్మా పచ్చివే, ఆ మాత్రం జీలకర్ర, ఈ మాత్రం అల్లం, అన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఉప్పురాయ. మీరు ఇష్టంగా తింటానంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కచ్చా పచ్చాగా ఉండాలి, తొక్కలు తొక్కల్లా ఉండాలి. ఇప్పుడు ఇది తీసుకొచ్చి పిండిలో కలిపేసేయండి. సరిపోయిందో లేదో చూసుకోండి. ఒక అరగంట సేపు అలా వదిలేసేయండి. అరగంట పోయిన తర్వాత పెనం కాలేసేసి ఒక నూనె బుట్ట అలా రాసేసి బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక నూనె చుక్క పడుతుందండి, ఎందుకంటే అరటికాయ కదూ, లేకపోతే నూనె తక్కువ వేస్తే ఎండిపోయినట్టు ఉంటుంది. అంతే. దీనికి నంజుకోవడానికి ఏమక్కల, కారం కారంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంగు అన్నట్టు మర్చిపోయిన ఇంగు వండోయి. ఖచ్చితంగా ఇందులో ఇంగు పడాలన్నమాట. ఈ మాత్రం ఇంగు కూడా వేసేస్తాను మిక్సీలో. అయిపోయిందా? అదే కారం కారంగా ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. అప్పుడు నంజుకోవడానికి ఏమక్కలేదు. ఒకవేళ నంజుకుంటానంటే ఆవకాయ ముక్క ఉంటుంది కదా ఇంట్లో, ఊరగాయ ముక్క, కరకర కరకరలు ఆడిపోతూ ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో చెప్పలేం. ఇది తినేసేసి ఒక చుక్క వేడివేడిగా ఒక చుక్క కాఫీ, ఏదో టీ చుక్క తాగేసామంటే అదో కాలక్షేపం. అరటికాయ ఎట్లా అనమాట, బ్రహ్మాండంగా ఉంటుంది. సోలడు బియ్యానికి ఇవి మాత్రం అరటికాయ అనమాట. అదే తవుడు బియ్యం వేస్తాం, అర కేజీ బియ్యం వేస్తాం అనుకో, ఇవి మాత్రం అరటికాయ వేసేయచ్చు. అయితే ఇది పొద్దున పూట అల్పాహారాల్లో తింటానంటే ఆపోదు, కడుపు నిండదు. ఏదో సాయంత్రం పడుకుని లేచిన ఏదో పంటి కింద కాలక్షేపం కావాలి కదా, దానికైతే మాత్రం అక్కడికి వస్తుంది. చేసుకోండి పట్టు, ఏమంత అబ్బురం అండి. ఇలాంటివన్నీ చిన్న చిన్న సమయస్ఫూర్తితో చక్క చక్కని చిరుతుడి చేసుకుంటూ ఉండాలి, కాలక్షేపం చేస్తూ ఉండాలి. బ్రహ్మాండంగా ఇంగు గుమాయిస్తూ, అల్లం ముక్కలు పంటి కింద తగులుతూ, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు తగులుతూ, ఇంగు గుమాయిస్తూ బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి. ఇప్పుడు మీరే చెప్తారు, అయ్యో బాబు ఈ రుచి ఏమిటండి బాబు ఇంత బ్రహ్మాండంగా ఉందని చెప్తారు. మీ కొట్టింది నాకు నిజం, ఇదిగో తలుపు సాక్షి, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చేసుకోండి. చేసుకున్నాక మీరు నాకు చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తాను. సరేనా? అది నాకు కూడా ఉంచండి రెండు అట్లు, నేను కూడా వచ్చి తింటాను.